హాయ్ పిల్లలు, నేను మీ కరుణ మేడంని. జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల, కుతుకులూరు, అనపర్తి మండలం, తూర్పుగోదావరి జిల్లా నందు ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం పదవ తరగతి ఉపవాచకమైన రామాయణంలోని అరణ్యకాండ గురించి తెలుసుకుందాం. మరి సిద్ధంగా ఉన్నారా?
అరణ్యకాండలోని ముఖ్యాంశాల గురించి తెలుసుకుందాం. మారీచుడు బంగారులేడిగా మారుట, రావణుడు సీతను అపహరించుట, జటాయువు సీతాపహరణ విషయము రామునికి తెలియచేయుట, కబంధుడు సీతాదేవి దొరికే ఉపాయం శ్రీరామునికి తెలుపుట.
అభ్యసన లక్ష్యాలు. శ్రీరాముడు సీతారామ లక్ష్మణ సమేతముగా అత్రి మహర్షి ఆశ్రమం చేరారని గ్రహిస్తారు. అగస్త్యుడు శ్రీరామునికి అక్షయ తూణీరాలను, అమోఘమైన ఖడ్గాన్ని బహూకరించాడని తెలుసుకుంటారు. జటాయువు రావణ్ణి ఎదిరించి పోరాడిన విధానాన్ని ప్రశంసిస్తారు.
సీత ఇష్టాన్ని తోసివేయలేక ఆ మాయలేడిని చంపి అయినా సరే తేవడానికి సంసిద్ధుడయ్యాడు శ్రీరాముడు అని గ్రహిస్తారు. యతి రూపంలో వచ్చిన రావణ్ణి ఆసనము మీద కూర్చుండబెట్టి సముచితంగా అతిథి మర్యాదలు చేసింది సీత అని తెలుసుకుంటారు. జటాయు రావణుడు సీతను అపహరించాడని శ్రీరామునితో తెలిపాడు అని గుర్తిస్తారు.
అరణ్యకాండ. దండకారణ్యము పవిత్ర ప్రదేశము, ప్రశాంత ప్రదేశము. అక్కడ మునుల ఆశ్రమాలు ఎన్నో ఉన్నాయి. పక్షులు, మృగాలు, సకల ప్రాణులకు సురక్షితమైన ప్రాంతము అది. అక్కడ లోకక్షేమం కోసము యజ్ఞయాగాలు జరుగుతున్నాయి. ఆశ్రమ సముదాయాన్ని చూడగానే అల్లెతాటిని ధనుసు నుంచి వేరు చేశాడు శ్రీరాముడు. అక్కడ వినయానికి తప్ప వీరత్వానికి అవకాశం లేదు. ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవడమే ఉచిత జ్ఞత. ఇది శ్రీరామునిలో సంపూర్ణముగా ఉంది. సీతారామ లక్ష్మణులకు మహర్షులు సాదర స్వాగతం పలికారు. ఆ సముదాయములోని ఒక పర్ణశాలలో విడిది ఏర్పాటు చేశారు. మరునాడు ఉదయము నిత్యోచిత కర్మలను ముగించుకొని మహర్షులకు వీడ్కోలు పలికి సీతారామ లక్ష్మణులు ప్రయాణాన్ని కొనసాగించారు. వనం మధ్యకు చేరుకున్నారు. ఇంతలో వికృతాకారంలో ఉన్న విరాధుడు అనే రాక్షసుడు అమాంతంగా సీతారామ లక్ష్మణుల పైకి విరుచుకుపడ్డాడు. రామలక్ష్మణులను తన భుజాలపై వేసుకుని తీసుకుపోసాగాడు. సీత గగ్గోలు పెడుతున్నది. రామలక్ష్మణులు విరాధుని రెండు భుజాలను నరికివేశారు. నేలపై కుప్పకూలాడు విరాధుడు.
ముష్టిఘాతాలతో మోకాళ్లతో దాడి చేశారు రామలక్ష్మణులు. ఎంతకూ చావని విరాధుణ్ణి గోతులో పాతి పెట్టడానికి సంసిద్ధులయ్యారు. వెంటనే విరాధుడు తన పూర్వకథను వివరించాడు. తుంబురుడనే గంధర్వుడైన తాను కుబేరుని శాపం చేత రాక్షసుడిగా మారిన విషయము తెలిపాడు. శ్రీరాముని వల్ల శాప విముక్తి కలుగుతుందన్న కుబేరుని మాటలను జ్ఞాపకం చేసుకున్నాడు. దగ్గరలోనే ఉన్న శరభంగ మహర్షిని దర్శించుకొమ్మని, శుభం జరుగుతుందని శ్రీరామునికి చెప్పాడు. తనను గోతిలో పూడ్చమన్నాడు. అలాగే చేశారు రామలక్ష్మణులు. విరాధుని మాట ప్రకారము శరభంగ మహర్షి దర్శనానికి బయలుదేరారు. శరభంగుడు మహాతపస్వి, దైవ సాక్షాత్కారము పొందినవారు. శ్రీరాముని చూసి శ్రీరామ దర్శనము కోసమే తాను వేచి ఉన్నానన్నాడు. తన తపఫలాన్నంతా శ్రీరామునికి దారపోశాడు. భవిష్యత్తులో శ్రీరాముడు చేయవలసిన రావణ సంహారానికి ఇది కూడా తోడ్పడుతుంది. ఒక మహాకార్య సాధనలో ఎవరి వంతు వారు సహకారం అందించవలసిందే. అక్కడికి చేరువలోనే ఉన్న సుతీక్ష్ణ మహర్షిని దర్శించమని శ్రీరామునికి సూచించాడు శరభంగ మహర్షి. సీతారామ లక్ష్మణులు చూస్తుండగానే తన దేహాన్ని విడిచి అగ్ని తేజస్సుతో బ్రహ్మలోకం చేరాడు. అక్కడి మునులందరూ శ్రీరాముని వద్దకు వచ్చి తమ గోడును వెళ్లబోసుకున్నారు. రాక్షసులు మునులపై చేసే అకృత్యాలను ఏకరువు పెట్టారు. రాక్షసుల చేతిలో బలైన మునుల కళేబరాలను చూపించారు. రాక్షసుల బారి నుండి రక్షించమని ప్రార్థించారు. వారితో శ్రీరాముడు, మహాత్ములారా, మీరు నన్ను ప్రార్థించడం తగదు, ఆజ్ఞాపించాలి. మీ ఆజ్ఞలను నేను శిరసావహిస్తానన్నాడు. అహంకరించకుండా తన బాధ్యతలను గుర్తించటంలోనే గొప్పదనం ఉంది. సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమం చేరుకున్నారు. శ్రీరామ దర్శనము కోసమే సుతీక్ష్ణ మహర్షి దేహము విడవకుండా ఉన్నాడు. తమ తపశ్శక్తినంతా శ్రీరామునికి ధారాదత్తం చేశాడు. మరునాడు వారు మహర్షి అనుమతి తీసుకుని బయలుదేరారు. దండకారణ్యములోని మునుల ఆశ్రమాలను సందర్శిస్తూ పోతున్నారు సీతారామ లక్ష్మణులు. అక్కడక్కడ కొంతకాలం ఉంటున్నారు. ఇలా పది సంవత్సరాలు గడిచింది.
మళ్ళీ సుతీక్ష్ణ మహర్షి వద్దకు వచ్చారు. అతనితో అగస్త్య మహర్షిని దర్శించుకోవాలన్న తమ ఆకాంక్షను వెలుబుచ్చారు. తన ఆశ్రమానికి దక్షిణంగా నాలుగు యోజనాల దూరములో అగస్త్య సోదరుని ఆశ్రమము, అక్కడికి యోజన దూరములో అగస్త్యాశ్రమము ఉందని తెలిపాడు. మహర్షి వద్ద సెలవు తీసుకుని బయలుదేరారు సీతారామ లక్ష్మణులు. సాయంకాలానికి అగస్త్య సోదరుని ఆశ్రమానికి చేరుకున్నారు. ఇక్కడ విషయం చెప్పుకోవాలి. అగస్త్య సోదరుని పేరేమో చెప్పలేదు. ఎక్కడ సందర్భం వచ్చినా అగస్త్య భ్రాత, సోదరుడు అనే చెప్పారు. అందుకే పేరు తెలియని వారిని అగస్త్య భ్రాత అంటుంటారు. ఈ పదబంధము జాతీయంగా స్థిరపడింది. అగస్త్య సోదరుని ఆతిథ్యంలో అగస్త్యుడు తపశ్శక్తి సంపన్నుడు. ఆకాశాన్ని తాకిన వింధ్య పర్వత గర్వాన్ని అణిచినవాడు. అగం స్తంభయతీతి అగస్త్య, పర్వతాన్ని స్తంభింపచేసినవాడు కనుక అగస్త్యుడయ్యాడు. శ్రీరాముడి రాకను గమనించి అగస్త్యుడు శిష్య సమేతముగా ఎదురు వెళ్ళాడు. అతిథిని గౌరవించే సాంప్రదాయమది. శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై మహర్షికి పాదాభివందనం చేశాడు. అగస్త్యుడు శ్రీరామునకు దివ్య ధనుస్సు, అక్షయ తూణీరాలు, అమోఘమైన ఖడ్గాన్ని బహూకరించాడు. జయం కలుగుతుందని ఆశీర్వదించాడు. కష్టాలతో కూడిన వనవాసానికి సీత కోరి రావడము సాహసమని అభినందించాడు. ఆమెకు గల భర్తృప్రేమను మెచ్చుకున్నాడు. శ్రీరాముడు తాము నివసించడానికి అనువైన ప్రాంతాన్ని సూచించమని అగస్త్యుణ్ణి అభ్యర్థించాడు. ఒక క్షణము ధ్యానమగ్నుడైనాడు మహర్షి. తరువాత శ్రీరాముడితో, ఇక్కడికి రెండు యోజనాల దూరంలో పంచవటి అనే ప్రదేశం ఉంది. ఇక్కడ ఫలాలకు జలానికి కొదువ లేదు. గోదావరి నదీ తీరంలో ఉన్న ఆ ప్రాంతంలో జనసంచారం ఉండదు, ప్రశాంతంగా ఉంటుందని తెలిపాడు. అగస్త్యుడి దగ్గర సెలవు తీసుకుని పంచవటికి ప్రయాణమయ్యారు సీతారామ లక్ష్మణులు. దారిలో బలిష్టమైన ఒక పెద్ద గద్దను చూశారు. పక్షి రూపంలో ఉండే రాక్షసుడేమో అనుకున్నారు. నువ్వెవరవని అడిగారు. తన పేరు జటాయువని, దశరథుని మిత్రుణ్ణని చెప్పుకున్నాడు. తన వంశ చరిత్రను, శక్తి సామర్థ్యాలను వివరించాడు జటాయువు.
తన తండ్రికి ఆత్మీయుడైన జటాయువునకు సీత రక్షణ బాధ్యతను అప్పగించాడు శ్రీరాముడు. శ్రీరాముని ఆజ్ఞ మేరకు పంచవటిలో పర్ణశాల నిర్మాణం చేశాడు లక్ష్మణుడు. పంచవటిలో జీవనం ప్రశాంతంగా గడుస్తున్నది. ఒకనాడు శ్రీరాముడు పురాణ కథా ప్రసంగంలో ఉన్నాడు. ఇంతలో శూర్పణఖ అనే రాక్షసి అక్కడికి వచ్చింది. ఈమె రావణాసురుడి చెల్లెలు. శ్రీరాముడి సౌందర్యానికి ముగ్ధురాలైంది. తనను చేపట్టమన్నది. తమ మధ్య అడ్డుగా ఉన్న సీతాలక్ష్మణులను చంపి తింటానన్నది. శ్రీరాముడు పరిహాసముగా లక్ష్మణుని వద్దకు వెళ్ళమన్నాడు. లక్ష్మణుడు తాను అన్నకు దాసుడునని, తనతో ఉంటే శూర్పణఖ కూడా దాస్యం చేయాల్సి వస్తుందని, అందుకే శ్రీరాముడిని చేరడమే సబబని సమాధానమిచ్చాడు. శ్రీరాముడి వైపు తిరిగింది శూర్పణఖ. సీత ఉండడం వల్లే తనను నిరాకరిస్తున్నాడని అట్టుడుకుపోయింది. సీతాదేవి అడ్డు తొలగించుకోవాలని ఆమెపై దాడికి దిగింది. క్రూరులైన దుష్టులతో పరిహాసము పనికిరాదు, అది ఎంతో ప్రమాదకరం. ఆలస్యం చేయకుండా శూర్పణఖను విరూపుని చేయమన్నాడు శ్రీరాముడు. అన్న ఆజ్ఞే ఆలస్యం. శూర్పణఖ ముక్కు చెవులు తెగిపడ్డాయి లక్ష్మణుని కత్తి దెబ్బకు. లబోదిబోమని మొత్తుకుంటూ సోదరుడైన ఖరుడు దగ్గరికి వెళ్ళింది శూర్పణఖ. ఖరుడు పద్నాలుగు మంది యోధులను పంపాడు. వాళ్ళంతా శ్రీరాముని చేతిలో మట్టి గరిచారు. ఇది చూసిన శూర్పణఖ ఖరుని వద్దకు వెళ్లి చెప్పింది. ఖరదూషణులు పద్నాలుగు వేల మంది రాక్షసులతో రాముడి మీదకి దండెత్తారు. మూడు గడియల్లో వాళ్ళందరినీ యమపురికి పంపించాడు శ్రీరాముడు. ఈ వార్త అకంపనుడి ద్వారా వేగంగా లంకకు చేరింది. అకంపనుడు రావణాసురుడి గూఢాచారుల్లో ఒకడు. ఈ విషయాన్ని సహించుకోలేని రావణుడు శ్రీరాముడిని హతమారుస్తానని ఆవేశపడ్డాడు. అకంపనుడు అసహాయ సూర్యుడైన శ్రీరాముణ్ణి వధించడము దేవాసురులు కూడా సాధ్యం కాదని తేల్చేశాడు. కానీ అందుకు తగిన ఒక ఉపాయాన్ని చెప్పాడు. శ్రీరాముడి భార్య సీత అందాల రాశి. శ్రీరాముడికి ప్రాణము ఎలాగైనా ఆమెను అపహరిస్తే చాలు, ఆ ఎడబాటుని తట్టుకోలేక రాముడు జీవితాన్ని చాలిస్తాడు అని. ఇది రావణునికి ఎంతగానో నచ్చింది. మరునాడు ఉదయమే రథము మీద ఆకాశములో ప్రయాణిస్తూ మారీచుడి ఆశ్రమానికి చేరుకున్నాడు. సీతాపహరణ విషయం తెలిపాడు. ఈ పనిలో తనకు సహాయపడమన్నాడు. మారీచుడు మండిపడ్డాడు. ఓ రాక్షసేంద్ర, ఈ ఆలోచన నీకెవడు చెప్పాడు? నిజంగా అతడు నీకు మిత్రుడు రూపంలో ఉన్న శత్రువు. శ్రీరాముడు సింహం వంటివాడు. సింహం దగ్గరికి వెళ్ళడము ఎంత ప్రమాదము. పైగా ఇతరులకు హాని చేయాలనే ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉన్న రాముణ్ణి కవ్వించడం కొరివితో తల గోకోవడమే. శాంతించి ఈ ఆలోచన విరమించి సుఖించమని సదుపదేశము చేశాడు. రావణుడి ఆవేశము తిరుగుముఖం పట్టింది. రావణుడు లంకకు తిరుగుముఖం పట్టాడు. ఖరదూషణ త్రిశిరులు పద్నాలుగు వేల మంది రాక్షస వీరులు రాముడు ధాటికి నిలవలేక యముడి ఇంటికి పోవడాన్ని భరించలేకపోయింది శూర్పణఖ. లంకకు పరుగు తీసింది. మంత్రులతో కొలువు తీరిన రావణుని సభలోనికి వెళ్ళింది. వికృత రూపంతో వచ్చిన చెల్లి చెల్లెలి దీనావస్థను చూసి కూడా చలించలేదు రావణుడు. శూర్పణఖ ఆవేశము కట్టలు తెంచుకుంది. రావణుడి మూర్ఖత్వాన్ని తిట్టిపోసింది. శ్రీరాముడి వల్ల లంకకు ముప్పు వాటిల్లగలదని హెచ్చరించింది. సౌందర్యవతి అయిన సీతకు తగిన భర్తవు నీవేనని రావణుడిలో కొత్త ఆశలను రేకెత్తించింది. ఒకవైపు మారీచుడి మాటలు, మరొక వైపు శూర్పణఖ పలుకులు లంకేశుని మనసును కుదిపేస్తున్నాయి. అయోమయములో పడ్డాడు. సీతాపహరణంలోని మంచి చెడులను ఆలోచించాడు. శ్రీరాముని బలముతో తన బలాన్ని పోల్చుకున్నాడు. చివరకు సీతను అపహరించడానికే నిశ్చయించుకున్నాడు. రావణుడు మళ్లీ మారీచుని వద్దకు వెళ్ళాడు. సీతాపహరణకు బంగారు లేడిగా మారి సహకరించమన్నాడు. ఆ ఆలోచనను విరమించుకోమని లంకేశునికి పరిపరి విధాల నచ్చచెప్ప చూశాడు మారీచుడు. విశ్వామిత్రుని యాగ సంరక్షణ సందర్భంలో రామబాణం రుచి ఏమిటో తాను తెలుసుకున్నానన్నాడు. మారీచుడి మాటలను పెడచెవిన పెట్టాడు రావణుడు. మూర్ఖులకు హితబోధలు చెవికెక్కవు. నేను చెప్పినట్లు చేయకుంటే నా చేతిలో నీకు చావు తప్పదని హెచ్చరించాడు రావణుడు. ఆశ్రమానికి వెళ్తే శ్రీరాముడు చంపుతాడు, వెళ్లకుంటే రావణుడు చంపుతాడు. ముందు నెయ్యి వెనక గొయ్యిలా ఉంది మారీచుని స్థితి. చివరకు ఒక నిశ్చయానికి వచ్చాడు. రావణునితో, నీ చేతిలో చావడం కన్నా శ్రీరాముడి చేతిలో చావడమే నయము, నా జన్మ తరిస్తుందని తేల్చి చెప్పాడు.
మారీచుడు బంగారులేడిగా మారి శ్రీరాముని ఆశ్రమ ప్రాంతములో తిరుగుతున్నాడు. పూలు కోయడానికి వచ్చిన సీతాదేవి ఆ జింకను చూసి ఆశ్చర్యపడింది. రామలక్ష్మణులను పిలిచింది. వారు ఆ మృగాన్ని చూశారు. లక్ష్మణుడు అది మాయామృగమేనని నిస్సంశయంగా పలికాడు. మారీచుడే ఈ రూపంలో వచ్చి ఉంటాడన్నాడు. వేటకు వచ్చే రాజులను మాయామృగ రూపంలో చంపడము మారీచుడికి కొత్తదేమీ కాదన్నాడు. ఇలాంటి లేడి ప్రపంచంలో ఉండదని అనుమానాన్ని వెలిబుచ్చాడు. సీత మాత్రం పట్టు వదలలేదు. తనకు అదెంతో నచ్చిందని తీసుకురావాలని కోరింది.
తెస్తే ఆశ్రమంలో క్రీడామృగంగా ఉంటుందని, అయోధ్య చేరాక అంతఃపురానికే అలంకారమవుతుందని ఆశించింది. సీత ఇష్టాన్ని తోసివేయలేక ఆ మాయాలేడిని చంపైనా సరే తేవడానికి సంసిద్ధుడయ్యాడు శ్రీరాముడు. సీతాదేవి రక్షణ విషయంలో జటాయు సహాయముతో అప్రమత్తంగా ఉండమని లక్ష్మణ్ణి ఆదేశించాడు. మాయలేడిని పట్టుకోవడానికి బయలుదేరాడు. మృగాన్ని ప్రాణంతో పట్టుకోవాలని శతవిధాలా ప్రయత్నించాడు శ్రీరాముడు. అందినట్టే అంది అందకుండా పరుగు తీస్తున్నదా మృగము. ఇక లాభం లేదనుకుని బాణాన్ని ప్రయోగించాడు శ్రీరాముడు. బాణపు దెబ్బకు తాటి చెట్టంత ఎత్తి ఎగిరి భయంకరంగా అరుస్తూ పడిపోయాడు మారీచుడు. నిజ స్వరూపముతో రాముని కంఠధ్వనిని అనుకరిస్తూ అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని బిగ్గరగా అరుస్తూ ప్రాణాలు విడిచాడు. ఈ మాటలకు సీతా లక్ష్మణులు ఎంత కలవరపడతారోనని భయపడినాడు శ్రీరాముడు. మారీచుని కంఠధ్వనిని రామునిదిగా భావించి సీత ఆందోళన చెందింది. శ్రీరాముడు ఏదో ఆపదలో చిక్కుకున్నాడని తలచింది. ఆదుకోవడానికి వెంటనే వెళ్ళమని లక్ష్మణుని పురమాయించింది. లక్ష్మణుడు చలించలేదు. ఇది శ్రీరాముని స్వరం కాదన్నాడు. మారీచుడి మాయాజాలమన్నాడు. అమ్మా, నీ రక్షణ భారము శ్రీరాముడు నాకు అప్పగించాడు. నిన్ను ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళలేనని స్పష్టం చేశాడు. సీత ఆవేశము రెండింతలయ్యింది. మనసులో ఏదో దుష్టాలోచనతో ఇలా ప్రవర్తిస్తున్నావని నిష్ఠూరోక్తులాడింది. చేసేది లేక లక్ష్మణుడు బయలుదేరడానికి సంసిద్ధుడయ్యాడు. అమ్మా, నీకు భద్రమగుగాక, వనదేవతలు నిన్ను రక్షింతురుగాక. నాకు అపశకునాలు తోస్తున్నాయి. మళ్ళీ నువ్వు మా అన్నతో కలిసి ఉండగా చూసే భాగ్యం కలుగుతుందో లేదో అని వాపోయాడు. సీత మౌనంగా ఉన్నది. అక్కడి నుంచి వెళ్ళడానికి ఏమాత్రమూ మనస్కరించకున్నా సీతకు నమస్కరించి శ్రీరాముడు వెళ్ళిన దిశగా నడిచాడు లక్ష్మణుడు. లక్ష్మణుడు వెళ్ళడాన్ని గమనించాడు రావణుడు. అదే అదునుగా సన్యాసి వేషంలో సీత సమక్షానికి వచ్చాడు. యతి రూపంలో వచ్చిన రావణుణ్ణి ఆసనం మీద కూర్చుండబెట్టి సముచితంగా అతిథి మర్యాదలు చేసింది సీత. మధ్య మధ్యలో రామలక్ష్మణుల కోసము వాకిలి వైపు చూస్తున్నా సీతకు నిరాశే మిగులుతున్నది. రావణుడు సీతను గురించిన వివరాలు అడిగాడు. తెలిపింది. సన్యాసి వివరాలను కోరింది. తాను రాక్షసరాజు లంకేశ్వరుడినని ప్రకటించాడు.
తనను పతిగా స్వీకరించమని అడిగాడు. అలా చేస్తే అంతులేని భోగ భాగ్యాలతో విలసిల్లుతావని ఆశ చూపాడు. ఆ మాటలకు సీత మండిపడింది. రావణ్ణి తృణీకరించి మాట్లాడింది. శ్రీరాముడి పరాక్రమాన్ని ప్రస్తావించింది. నన్ను అపహరించి నీ చావును నీవే కొని తెచ్చుకోకు అని హెచ్చరించింది. రావణుడి కన్నులు నిప్పులు చెరుగుతున్నాయి. సన్యాసి వేషాన్ని వదిలి పది తలలతో భయంకరమైన నిజస్వరూపంతో సీత ఎదుట నిలిచాడు. బలవంతంగా సీతను తన రథములో లంకకు తరలిస్తున్నాడు. సీత రామా రామా అంటూ ఆర్తనాదాలను చేస్తున్నది. ఆమె వేదన అరణ్యరోదనయ్యింది. ఇప్పటి వరకు చెప్పుకున్న పాఠం నుండి కొన్ని ప్రశ్నలు అడుగుతాను. అందరూ సిద్ధమా? ఎవరు బంగారు లేడిగా మారి శ్రీరాముని ఆశ్రమ ప్రాంతంలో తిరుగుతున్నారు? ఆ మారీచుడు, ఆ కబంధుడు, ఈ అంగదుడు, ఈ సుగ్రీవుడు. సమాధానం ఆ మారీచుడు. సీతాదేవి రక్షణ విషయంలో సహాయం చేసిన వ్యక్తి పేరు? ఆ త్రిజట, ఆ జటాయువు, ఈ జాబాలి, ఈ వశిష్ఠుడు. సమాధానం ఆ జటాయువు. రావణుడితో శ్రీరాముడు పరాక్రమాన్ని ఎవరు ప్రస్తావించారు? ఆ త్రిజట, ఆ దశరథుడు, ఈ శూర్పణఖ, ఈ సీత. సమాధానం ఈ సీత. అప్పుడప్పుడే నిద్రకు ఉపక్రమిస్తున్న జటాయువుకు సీతాదేవి ఆర్తనాదాలు వినబడ్డాయి. చూసేసరికల్లా సీతను అపహరించుకుపోతున్న రావణుడు కంటబడ్డాడు. జటాయువు రావణుణ్ణి ఎదిరించాడు. ఇద్దరి మధ్య పోరు హోరాహోరీగా సాగింది. చివరకు రావణుడు ఖడ్గముతో జటాయువు రెక్కలను కాళ్లను నరికివేశాడు. నేలపై కూలాడు జటాయువు. రక్తంతో తడిసి ముద్దైన అతన్ని చూసి ఆత్మబంధువును పోగొట్టుకున్నట్లు సీత ఆక్రందించింది. రావణుడు సీతాదేవిని తీసుకుని ఆకాశ మార్గం పట్టాడు. దీనురాలైన సీత హీనుడైన రావణుణ్ణి పరిపరి విధాలా దూషించింది. ఇంతలో ఒక పర్వత శిఖరం మీద ఐదుగురు వానర ముఖ్యులను సీత చూసింది. ఉత్తరీయపు కొంగులో తన ఆభరణాలను కొన్నింటిని మూటగట్టి వారి మధ్య పడేటట్లు వదిలింది. ఒకవేళ అటువైపుగా శ్రీరాముడు వస్తే తనను గురించి వానరులు అతనికి తెలియచేస్తారనే చిన్న ఆశ.
రావణుడు సీతతో లంకకు చేరాడు. తన అంతఃపురములో సీతనుంచాడు. తన వైభవమంతా చూపించాడు. దాన్ని తృణప్రాయంగా భావించింది సీత. కనికరించమని కాళ్లపై పడ్డాడు. నిరాకరించిందా మహాసాధ్వి. భరించలేకపోయాడు దశకంఠుడు. ఆవేశంతో, మైథిలి, నీకు పన్నెండు నెలలు గడువిస్తున్నాను. ఈ లోపున నువ్వు దారికి రాకపోతే మరునాడే ప్రాతకాల భోజనానికి వంట వాళ్ళు నిన్ను సిద్ధం చేస్తారని బెదిరించాడు. అక్కడి రాక్షసులతో ఈమెను అశోకవనానికి తీసుకుపోండి. వనం మధ్య ఒక రహస్య ప్రదేశంలో ఉంచి చుట్టూ కాపలాగా ఉండండి. ఎలాగో ఒకలాగా ఈమెను ఒప్పించండి అని ఆజ్ఞాపించి రుసరుసలాడుతూ వెళ్ళాడు. ఆడపిల్లల మధ్య జింకలాగా రాక్షస స్త్రీల మధ్య సీత బిక్కుబిక్కుమంటూ కాలాన్ని గడుపుతుంది. మారీచుణ్ణి వధించి శ్రీరాముడు వెనుదిరిగాడు. లక్ష్మణుడు ఎదురయ్యేసరికి నిశ్చేష్టుడయ్యాడు. సీతను ఒంటరిగా వదిలి ఎందుకు వచ్చావని నిలదీశాడు. జరిగిన విషయాలు పూసగుచ్చినట్లు చెప్పాడు లక్ష్మణుడు. ఇద్దరూ ఆశ్రమానికి చేరుకున్నారు. సీతాదేవి జాడ కనిపించలేదు. వనమంతా వెతికారు. సీత జాడ కనిపించలేదు. సీత జాడ చెప్పమని ప్రకృతిని ప్రార్థించాడు శ్రీరాముడు. ఆమె ఎడబాటును తట్టుకోలేక కన్నీరు మున్నీరుగా విలపించాడు. ఆవేదన ఆవేశంగా మారింది. లోకాలను ధ్వంసం చేయడానికి శ్రీరాముడు సిద్ధపడ్డాడు. లక్ష్మణుడు ఓదార్పు వాక్యాలతో అన్నను శాంతపరిచాడు. అరణ్యంలో సీతను వెతుకుతూ వెళుతున్న రామలక్ష్మణులకు జటాయువు కనిపించాడు. రక్తంతో తడిసిన అతనిని గుర్తించలేదు శ్రీరాముడు. మీదు మిక్కిలి అతడు గద్ద రూపంలో ఉన్న రాక్షసుడని, సీతను అతడే భక్షించి ఉంటాడని భ్రమపడ్డాడు. బాణంతో చంపడానికి పూనుకున్నాడు. ఇంతలో జటాయువు జరిగిన విషయం చెప్పాడు. రావణుడు సీతను అపహరించాడని, ఎదిరించిన తనకి గతి పట్టించాడని వివరించాడు. అపహరణకు గురైన సీత అవసాన దశలో ఉన్న ఆత్మీయుడు. రాముడు దుఃఖము రెండింతలయ్యింది. తన తండ్రికి ఆత్మీయుడైన జటాయువు పట్ల పితృభక్తిని ప్రదర్శిస్తూ అతని శరీరాన్ని నిమిరాడు. జటాయువు కన్ను మూశాడు. శ్రీరాముడు జటాయువుకు దహన సంస్కారాలు చేశాడు. అతనికి ఉత్తమ గతులు కలగాలని గోదావరిలో జలతర్పణాలు చేశాడు. రామలక్ష్మణులు దండకారణ్యం నుంచి క్రౌంచారణ్యానికి చేరుకున్నారు. అక్కడి వనంలో భయంకరుడైన ఒక రాక్షసుని చూశారు. అతని తల మెడ కనబడడం లేదు. కడుపు భాగంలో ముఖముంది. రొమ్ము మీద ఒకే కన్ను ఉంది. యోజనం పొడవు వ్యాపించిన చేతులు. ఆ చేతులలో పక్షులను మృగాలను పట్టి తింటాడు. అతని పేరు కబంధుడు. తన సమీపంలోకి వచ్చిన రామలక్ష్మణులను అమాంతంగా రెండు చేతులతో పట్టుకున్నాడు. అతని చేతుల్లో చిక్కితే తప్పించుకోవడం ఎవరి తరమూ కాదు. అందుకే కబంధహస్తాలు అన్న జాతీయము పుట్టుకు వచ్చింది. కబంధుడు రామలక్ష్మణులు భక్షించడానికి నోరు తెరిచాడు.
అన్నదమ్ములిద్దరూ తమ ఖడ్గాలతో అనాయాసంగా వాడి భుజాలను నరికివేశారు. కబంధుడు కుప్పకూలాడు. రామలక్ష్మణుల గురించి తెలుసుకున్నాడు. తన గురించి చెప్పుకున్నాడు. శాప కారణంగా తనకి వికృత రూపం ప్రాప్తించిందన్నాడు. శ్రీరాముడు కబంధునితో, మాకు రావణుని పేరు మాత్రమే తెలిసింది, అతని రూపము, ఉండే చోటు, శక్తి సామర్థ్యాలు తెలియవు, వాటిని చెప్పవలసిందని అడిగాడు. సమాధానంగా కబంధుడు, శ్రీరామ, నాకిప్పుడు దివ్యజ్ఞానం లేదు. నా శరీరాన్ని దహిస్తే నా నిజరూపం వస్తుంది, అప్పుడు చెప్పగలనన్నాడు. కబంధుడి శరీరానికి అగ్ని సంస్కారం చేశారు రామలక్ష్మణులు. ఆ జ్వాలల నుంచి దివ్య దేహంతో బయటకు వచ్చాడు కబంధుడు. సీతాదేవి దొరికే ఉపాయాన్ని శ్రీరాముడికి చెప్పాడు. ఇందుకు సుగ్రీవుడి మైత్రి బాగా తోడ్పడుతుందన్నాడు. వాలి సుగ్రీవుల కథని వివరించాడు. సుగ్రీవుణ్ణి చేరే దారిని చెప్పాడు. శ్రీరాముడు అనుమతిని తీసుకుని కబంధుడు స్వర్గానికి వెళ్ళాడు. కబంధుడు సూచించిన మార్గంలో ప్రయాణిస్తూ పంపా సరస్సున్న ప్రాంతానికి చేరారు రామలక్ష్మణులు. ఆ తీరంలో ఉన్న శబరి ఆశ్రమానికి వెళ్ళారు. శబరి తపస్సిద్ధురాలు, జ్ఞాన వయోవృద్ధురాలు. శ్రీరామ దర్శనంతో ఆమె తనువు పులికించింది. పంపా తీరంలో దొరికే పండ్లను స్వామికి సమర్పించింది. తన జన్మ ధన్యమైనట్లు భావించింది. శ్రీరాముడు అనుమతి పొంది తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసి అగ్నికాంతితో ఊర్ధ్వలోకాలకు వెళ్ళింది. అక్కడ నుంచి ఋష్యమూక పర్వతానికి ప్రయాణమయ్యారు రామలక్ష్మణులు. దారిలో పంపా సరోవరాన్ని దర్శించారు. ఇప్పటి వరకు చెప్పుకున్న పాఠం నుండి కొన్ని ప్రశ్నలు అడుగుతాను, అందరూ సిద్ధమా? రావణ్ణి ఎదిరించి పోరాడిన వ్యక్తి పేరేమిటి? ఆ చిలుక, ఆ జటాయువు, ఈ పావురము, ఈ కాకి. సమాధానం ఆ జటాయువు. కబంధుడి భుజాలను నరికివేసింది ఎవరు? ఆ త్రిజట, ఆ దశరథుడు, ఈ శూర్పణఖ, ఈ రామలక్ష్మణులు. సమాధానం ఈ రామలక్ష్మణులు. శ్రీరామ దర్శనంతో ఎవరి తనువు పులకించింది? ఆ శబరి, ఆ దశరథుడు, ఈ శూర్పణఖ, ఈ మారీచుడు. సమాధానం ఆ శబరి.
పిల్లలు, ఇప్పటి వరకు రామాయణంలోని అరణ్యకాండ గురించి తెలుసుకున్నాం కదా. ఇందులో ఎటువంటి ప్రశ్నలు పబ్లిక్ పరీక్షలకు అడుగుతారో తెలుసుకుందాం. ముందుగా వ్యాసరూప ప్రశ్నలు అడుగుతారు. వీటిని ఎనిమిది మార్కులకు గాను రాయవలసి ఉంటుంది. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన పాత్ర స్వభావాల ప్రశ్నలు ఉంటాయి. వీటిని నాలుగు మార్కులకి మనం రాయాలి. మూడవది, ఇచ్చినటువంటి సంఘటన ఏ కాంటికి చెందిందో అడుగుతారు. ఇది రెండు మార్కుల ప్రశ్నగా మనం రాయవలసి ఉంటుంది.
ముందుగా వ్యాసరూప ప్రశ్న చూడండి.
రావణుడు సీతను అపహరించడానికి గల కారణం తెలపండి. దండకారణ్యంలో సీతారామ లక్ష్మణులు ప్రయాణం ఎలా సాగిందో రాయండి. ఈ అరణ్యకాండ నుండి అడగదగిన పాత్ర స్వభావాలు చూద్దాం. ఒకటి శూర్పణఖ, రెండు మారీచుడు, మూడు జటాయువు, నాలుగు రావణుడు.
ఇచ్చిన వాక్యాలు ఏ కాండకు చెందినవో ఆ కాండ పేరు దోషరహితంగా రాయుట. మారీచుడు బంగారు లేడిగా మారి శ్రీరాముని ఆశ్రమ ప్రాంతములో తిరుగుతున్నాడు.